మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
So తిన్న తర్వాత వాకింగ్ మంచిదా కాదని చాలా పెద్ద మిత్ అండి. సో అసలు తిన్న తర్వాత నిజంగా వాకింగ్ చేయొచ్చా లేదా అన్నది ఇప్పుడు చూద్దాం, ఏమవుతుందో చూద్దాం అండి. ఇప్పుడు చాలామంది తింటాం అంటే ఇప్పుడు మన ఇండియన్ మన కస్టమైజ్డ్ ట్రెడిషన్లో చూస్తే కనుక నైట్ పూట చాలామంది ఎక్కువ తింటారు. ఎందుకంటే పొద్దున పూట రష్గా ఉండటం మూలన, మనకు వర్క్ ఉండటం మూలన, లేకపోతే మధ్యాహ్నం చిన్న చిన్న క్యారేజీలు తీసుకోవడం మూలన రాత్రిపూట ఎక్కువ వచ్చి ఎక్కువ తినే రోజులు కూడా ఉన్నాయి. ఇప్పుడిప్పుడు కొంచెం మెరుగు అవుతుంది. చాలామంది డైట్ కంట్రోల్ అని చెప్పి రాత్రిపూట తక్కువగా తినడం స్టార్ట్ చేశారు. సో మనం తక్కువ తిన్నా ఎక్కువ తిన్నా కూడా చాలామంది ఏం చేస్తారంటే తిన్న తర్వాత వాకింగ్ వెళ్దాం, అలాగా కొంచెం ఒకవేళ మనకు ఒక టైం దొరుకుతుంది కదా అని చెప్పి హస్బెండ్ అండ్ వైఫ్ నడవడం కానీ, లేకపోతే అందరూ కూర్చొని మాట్లాడుకునేటట్టు, లేకపోతే నేను చాలామంది చూస్తూ ఉంటాను గేటెడ్ కమ్యూనిటీస్ ఇట్లాంటిలో ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ అలా వాకింగ్ చేస్తూ ఉంటారు. సో what happen, ఇప్పుడు మనకి అలా నడిస్తే ఏమైనా అవుతుందా? ఇప్పుడు తిన్న వెంటనే మీరు నడిస్తే ఏమవుతుందంటే యాక్చువల్గా అయితే ఏం జరుగుతుందంటే మనం తినేటప్పుడు మన ఫుడ్ ఎప్పుడైతే లోపలికి వెళ్తుందో అంటే మన జీర్ణ వ్యవస్థకి చాలా బ్లడ్ అవసరం. సో ఆ బ్లడ్ ఎప్పుడైతే సర్క్యులేషన్ మన జీర్ణ వ్యవస్థకి అవసరం అవుతుందో ఆ బ్లడ్ని దాన్ని <clears throat> digest చేయడానికి ఉపయోగపడుతుంది. అదే మీరు నడిచారనుకోండి ఏమవుతుంది, లెగ్ మజిల్స్కి లేకపోతే థై మజిల్స్కి దీనికి కూడా బ్లడ్ సర్క్యులేషన్ రావాలి. కాబట్టి మనం తినేటప్పుడు మనకి ఏదైతే బ్లడ్ సర్క్యులేషన్ కావాలో జీర్ణ వ్యవస్థకి అది కాంప్రమైజ్ అవుతుంది. సో అందుకనే తిన్న తర్వాత మీరు వాకింగ్ చేస్తే కనుక జీర్ణ వ్యవస్థకి ఏదైతే బ్లడ్ సర్క్యులేషన్ అవుతుందో అవసరం అవుతుందో ఆ బ్లడ్ సర్క్యులేషన్ కాస్త వాకింగ్ చేసే మజిల్స్కి ఏవైతే అవసరం అవుతుందో అవి తీసేసుకుంటుంది. కాబట్టి ఈ జీర్ణ వ్యవస్థ అనేది కొంచెం మందగించే అవకాశం ఉంటుంది. సో ఈ జీర్ణ వ్యవస్థ ఎప్పుడైతే మందగిస్తుందో ఆటోమేటిక్గా ఆ అబ్జార్ప్షన్ తక్కువ అవుతుంది. సో అబ్జార్ప్షన్ తక్కువ అవుతుందంటే ఏమవుతుంది, మనం తినే ఆహారంలో ఏదైతే ఆ న్యూట్రియంట్స్ ఉంటాయో మైక్రో న్యూట్రియంట్స్ కానీ లేకపోతే మ్యాక్రో న్యూట్రియంట్స్ కానీ అవి సరిగ్గా అబ్జార్బ్ అవ్వవు. అంటే మనం తినే తిండి కూడా ఏదైతే తింటున్నామో అది సరిగ్గా అబ్జార్బ్ అవ్వకపోతే ఏమవుతుంది, అది బ్లడ్లో కలవదు. కాబట్టి ఆటోమేటిక్గా ఏమవుతుందంటే దానికి తగ్గట్టుగా ప్రాబ్లమ్స్ వచ్చే అలవాటు అవకాశం ఉంటుంది. సో అందుకనే తినే తర్వాత జనరల్గా అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత మీరు వాక్ చేస్తే కనుక దీనికి బ్లడ్ సర్క్యులేషన్ వెళ్తుంది, ప్రాపర్గా జీర్ణ వ్యవస్థ అంతా ప్రాపర్గా పనిచేయడానికి. అట్ the same time మీరు తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చేస్తే కనుక మీరు ఏదైతే మజిల్స్ వాకింగ్కి రిక్వైర్మెంట్ అయ్యే మజిల్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ ప్రాపర్ సర్క్యులేషన్ అయ్యి మనకు కూడా ఆ క్యాలరీస్ బర్న్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జీర్ణ వ్యవస్థ కూడా ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. సో ఈ విధంగా ఈ మిత్ని మనం ఇట్లాగా మనం చూసుకోవచ్చు. సో అందుకనే తిన్న తర్వాత వెంటనే వాకింగ్ మాత్రం చేయొద్దు. సో ఇది చేస్తే కనుక జీర్ణ వ్యవస్థలో మనకి లోటుపాట్లు వచ్చి అబ్జార్ప్షన్ తక్కువ అవుతుంది. దానివల్ల క్రమేపీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్గా అవ్వచ్చు. ఇప్పుడున్న కరెంట్ సినారియోలో చూస్తే కనుక ఈ ఫాస్ట్ లైఫ్లో చాలామంది ఏం చేస్తున్నారు, ఫాస్ట్ ఫుడ్ తినడం ఇట్లాంటివి అవుతున్నాయండి. సో దీని మూలాన చాలామందికి గట్ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే అబ్జార్ప్షన్ అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. అట్ the same time చాలా కెమికల్స్ లోపలికి వెళ్ళడం వల్ల ఆ లోపల ఏదైతే మెటీరియల్ ఉంటుందో ఇంటెస్టైన్స్ మధ్యలో చాలా పల్చటి పొర ఉంటుంది, అది కూడా కొట్టుకుపోయే అవకాశం ఉంటుంది. సో that ఆ మాల్ అబ్జార్ప్షన్ జరగటం మూలాన ఆటోమేటిక్గా చాలామందికి గట్ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో ఈ గట్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా మనం తిన్న వెంటనే నడిస్తే కనుక ఆల్రెడీ గట్ హెల్త్ ప్రాబ్లం ఉంది, మళ్ళీ బ్లడ్ సర్క్యులేషన్ తక్కువ అవుతుంది ఇంతకుముందు చెప్పినట్టు. సో వీళ్ళు ఎప్పుడైతే నడవడం స్టార్ట్ చేస్తారో ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఈ గట్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవటం కాకుండా ఎసిడిటీ లాంటి ఇష్యూస్ కూడా వస్తూ ఉంటాయి. సో చాలామంది అనుకుంటారు నాకు ఎసిడిటీ తగ్గట్లేదు అనుకుంటారు. సో అందుకనే మనం ప్రాపర్గా ఎప్పుడైనా కూడా తిన్న వెంటనే ప్రాపర్గా దానికి టైం ఇవ్వాలి. జీర్ణ వ్యవస్థకి కొంత టైం ఇస్తే ఆ బ్లడ్ సర్క్యులేషన్ అంతా దానికి వెళ్ళి అది జీర్ణ ప్రక్రియ స్టార్ట్ అయ్యి ఆటోమేటిక్గా అబ్జార్ప్షన్ కూడా చాలా చక్కగా జరుగుతుంది. సో దీనికి అట్లీస్ట్ మీరు half an hour to forty five minutes ఇచ్చిన తర్వాత వాకింగ్ చేస్తే చాలా బెటర్ అండి. అందుకనే మన పూర్వకాలంలో ఏం చెప్పేవాళ్ళు అంటే మీరు సెవెన్ కంటే సూర్యో అస్తమయం అంటే సూర్యుడు అస్తమించే లోపల తినేయాలని చెప్తారు. తర్వాత ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మీరు ఏదైనా పని చేసినా కూడా ఆటోమేటిక్గా ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో ఇప్పుడు కూడా చాలామంది నేను చూస్తున్నా కదా ఈ కరెంట్ సిచ్యువేషన్స్లో చాలామంది ఏం చేస్తారంటే సిక్స్ థర్టీ బై సెవెన్ కల్లా చాలామంది తినేస్తున్నారు. ఇప్పుడు సినారియో చాలా మారిందండి. ఇప్పుడు ఇంతకుముందు చాలామంది లేట్ నైట్స్ అంటే నైన్కో టెన్కో లేకపోతే కొంతమంది లెవెన్ ట్వెల్వ్కి తినే కూడా ఉంది. బట్ చాలామంది ఇప్పుడు చాలామందికి ఇప్పుడు ఒక అవగాహన పెరిగి సిక్స్ థర్టీ సెవెన్ కల్లా తినేయడం చేస్తున్నారు. కాబట్టి వీళ్ళు కూడా మనకు ఆటోమేటిక్గా ఎయిట్కో నైన్కో వాళ్ళు హ్యాపీగా వాకింగ్ వెళ్తే కనుక చాలా వరకు మనకి ఇట్లాంటి సమస్యలు ఉండవు.